ఇక్కడ మసీదు కట్టుకోవడం జరిగింది. ఎంతో సంతోషంగా ఉంది. ఇలాగే ప్రతి ఒక్కరు ముస్లిం సోదరులు ఐకమత్యంతో ఎక్కడన్నా కానీ ఏ గ్రామంలో కానీ తప్పకుండా మసీదుల్ని అభివృద్ధి చేసుకోవాలి. ఎందుకంటే మా గ్రామం అంటే నా సొంత గ్రామం ఉన్నట్లు ఇది. ఇక్కడ ఇంత ఐకమత్యంతో ఇంత బాగా కట్టుకున్నారంటే నిజంగా ఎంతో సంతోషంగా ఉంది. ఈరోజు ఈ ఓపెనింగ్ రావడం కూడా నిజంగా నాకు ఈ ముస్లిం సోదరులతో అందరితో కలిసి అందరితో కలిసి పోతున్నందుకు ఎంతో సంతోషంగా ఉంది. కాబట్టి వాళ్ళకందరికీ మళ్ళొక్క సూరి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
मस्जिदों ने बनाया, ईमान की हरारत वालों ने, पापी अपना मन एक सजदा भी न कर सका। ये हालत हमारे मुसलमानों की है। इसलिए मस्जिद तो बहुत शानदार बन चुकी है। अल्लाह के करम से यहाँ के जो भी नौजवान हैं उनकी कोशिश और जो भी यहाँ पर अता किए हैं, इस इमदाद किए हैं, उन लोगों की मेहरबानी से बहुत आलीशान मस्जिद बन चुकी है। मगर इस मस्जिद को खाली बनाना उसके साथ ख़त्म हो गया नहीं, उसके साथ मस्जिदों में पांच वक्त की नमाज, पांच वक्त की अज़ान होना ज़रूरी है। अल्लाह ताला से मैं दुआ करता हूँ कि अल्लाह ताला यह मस्जिद को हमेशा आबाद रखे।
ఈరోజు తుంగభద్ర గ్రామంలో ఈ ముస్లిం సోదరులు అందరూ ఐకమత్యంతో ఈ మసీదులు కట్టుకోవడం జరిగింది. నిజంగా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ పాపులేషన్ తక్కువ, ఇక్కడ ఉండే తుంగభద్రలో ఇంత బాగా కట్టుకున్నారంటే నిజంగా ఎంతో సంతోషంగా ఉంది, గర్వించదగ్గ విషయం. ఎందుకంటే నా గ్రామంలో ఇంత బాగా మసీదులు కట్టుకున్నారంటే ఒక ఐకమత్యంగా నిజంగా ఈరోజు ఈ ఓపెనింగ్ రావడం కూడా నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఈ ముస్లిం సోదరులు ఎక్కడన్నా కానీ ఇట్లా ఐకమత్యంతో చేసుకుంటే బాగుంటుందన్న ఆలోచన ప్రతి ఒక్కరిలో రావాలని కోరుతూ ఈరోజు ఈ ఓపెనింగ్ వచ్చినందుకు అందరికీ ముస్లిం సోదరులకు కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
ఈరోజు మన గ్రామంలో మసీద్ ఓపెనింగ్కి ముఖ్య అతిథులుగా వచ్చిన మత పెద్దలకు, మంత్ర మంత్రాలయ ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి గారికి, అలాగే ఇక్కడ ఉన్న ముస్లిం సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు చాలా సంతోషంగా ఉంది ఇంత పెద్ద మసీద్ కట్టడం కూడా మన గ్రామంలో. ఇలాంటి ఇంక- ఇంకా కార్యక్రమాలు ఎన్నో జరగాలని, దాని సహాయ సహకారాలు అందిస్తా అని చెప్పి తెలియజేసుకుంటూ, ఇక్కడ ఉన్న ముస్లిం సోదరులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.